మన జీవితంలో దేవుడు అనుగ్రహించేటువంటి వరాలు గుర్తించకుండా చేసేటువంటి ప్రయత్నంలో ఉంటాడు సాతానుడు. సో చాలా క్లియర్గా చెప్తున్నాను, మన జీవితంలో దేవుడు మనకి కొన్ని వరాలు ఇచ్చాడు. ఆ వరాన్ని మనం గుర్తించకుండా ఉంటే కనుక సరిపోతుంది. కాబట్టి సాతానుడు ఎలా మోసగిస్తాడు మన వరాన్ని మనం గుర్తించకుండా ఉండటానికి ఆయన చెప్తూ ఉన్నాడు. Now let me tell you one thing. ప్రతి వ్యక్తి కూడా పుట్టంగానే ఆ వ్యక్తికి దేవుడు కొన్ని తలాంతులు ఇస్తాడు. కొన్ని తలాంతులు, అది ఏ తలాంత అయినా ఉండొచ్చు. కొంతమంది బాగా వాగుతారు, కొంతమంది బాగా పాడతారు, కొంతమంది బాగా డ్యాన్స్ చేస్తారు, కొంతమంది బాగా స్నేహాన్ని త్వరగా పొందగలుగుతారు, కొంతమంది ముచ్చుగా ఉంటారు, కొంతమంది మౌనంగా ఉంటారు, కొంతమంది తొందరపాటుతో మాట్లాడతారు, కొంతమంది నిదానంగా వ్యవహరిస్తూ ఉంటారు. దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చేటువంటి ట్రైట్ అంటారు, ఒక జీవన విధానం, ఒక వ్యక్తిత్వం అంటారు. దేవుడు ప్రతి వ్యక్తికి ఒక వ్యక్తిత్వాన్ని ఇస్తాడు. ప్రతి వ్యక్తిత్వానికి ఉపయోగం ఉన్నది. పేతురు చాలా దుడుకుగా ఉంటాడు, ఆయనకు ఉపయోగం ఉన్నది. ఎందుకనంటే పరిచర్య ఆరంభించడం ఆయన వల్లనే కలుగుద్ది. అయితే పౌలు చాలా నిదానంగా ఆలోచించి ఉండేటువంటి వాడు, ఆయనకు కూడా ఉపయోగం ఉంది. సంఘానికి ధర్మాన్ని అనుగ్రహించినటువంటి వాడు ఆయనే. యోహాను ఉన్నాడే, ఆయన ముచ్చు టైపు, పబ్లిక్కి రాయుడు, మూలలో కూర్చుంటాడు, ఆయనకు కూడా ఉపయోగం ఉంది. ఎలా అంటే శిష్యులందరూ చచ్చిపోయిన తర్వాత నెమ్మదిగా లేచి జారిపోయిన వాళ్ళని తెచ్చుకోవడానికి ఉపయోగపడేవాడు యోహాను. Every trait has a value. ప్రతి వ్యక్తిత్వానికి కూడా విలువ ఉన్నది. పుట్టుకతో వచ్చేది వ్యక్తిత్వం. ఒకవేళ మీరు వాక్యం విని మారు మనసు పొందినట్లయితే, మారు మనసు పొందంగానే పరిశుద్ధాత్ముడు మనకి వరాన్ని ఇస్తాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా వినండి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కనీసం ఒక్క వరమైన ఉండి ఉండాలి, ఒక్క వరమైన ఉండి ఉండాలి. అయితే సాతానుడు చేసేటువంటి పని ఏంటనంటే, మీలో కొంతమంది ఈ డైలాగ్ ఉపయోగించి ఉంటారు కూడా, సాతానుడు ఆ విధంగా మిమ్మల్ని మోసగించాడు. పైగా మీరు చాలా భక్తి భావంతో ఆ డైలాగ్ ఉపయోగిస్తారు. ఏమంటాడు తెలుసా? సార్ నాకు పాటలు పాడటం రాదు సార్, నాకు వాక్యం చెప్పడం రాదు సార్, నాకు వాయిద్యాలు వాయించడం రాదు సార్, నాకు తెలివితేటలు లేవు సార్, నాకు వాక్చాతుర్యం లేదు సార్, నాకు ఏమీ చేత కాదు సార్, నేను ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తాను. ఆ డైలాగ్ కూడా ఎలా వస్తుందంటే, I am a useless person, నాకు విలువ లేదు, నాకు ఏమాత్రం వరము లేదు అనేటువంటి మాటలు ఉపయోగిస్తూ ఉంటాం. ఇది సాతానుడు పెట్టినటువంటిది. నీకు ఉపయోగం లేదు, నీకు వరము లేదు, నీకు ఏమీ చేత కాదు, you can't do anything else అని. అయితే ఒక వ్యక్తి చేతకాని వాడైతే ఆ చేతకాని వ్యక్తిని తయారు చేసిన దేవుడు ఏమవుతాడు? చేతకానివాడు అవుతాడు. He becomes useless.
దేవుడు అలాంటి వాడా? కాదు. కానీ అది సాతానుడు పెట్టినటువంటిది. ఈ రాత్రి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, do you have that kind of feeling that I don't have any part in the kingdom of God, I don't have a gift from God, పరిశుద్ధాత్ముడు నాకు వరాన్ని ఇవ్వలేదు, నేను ఎందుకు పనికిరాని దాన్ని, నేను ఎందుకు పనికిరాని వాడిని, ఇలాంటి డైలాగ్ నువ్వు ఉపయోగిస్తున్నట్లయితే you have been deceived. నువ్వు శోధింపబడ్డావు, నువ్వు పూర్తిగా మోసగించబడ్డావు. అయితే కొంతమంది ఆ విధంగా నిరుపయోగంగా ఉండిపోతారు. నిరుపయోగంగా ఉండేటువంటి వాళ్ళ గురించి యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ, ఉపమానం ఏంటి తెలుసా? ఒకడికి ఐదు తలాంతులు, ఒకడికి రెండు తలాంతులు, ఒకడికి ఒకటి ఇచ్చారు. ఐదోడు పది చేశాడు, రెండోది నాలుగు చేశాడు, ఒకటోడు ఏం చేశాడు? దాన్ని వాడకపోతే ఆ యొక్క ఉపమానం ఎంత భయంకరంగా ఎండో తెలుసా? రే ఆణ్ణి పండ్లు కొరికేటువంటి ఆ నరకం ఉంటుందే దాంట్లో పడాయని. If you are useless in the kingdom of God, probably you are not born again. నువ్వు ఇంకా రక్షింపబడలేదేమో, మోసగించబడుతూ ఉన్నావు నేను రక్షింపబడ్డానని. Probably you are just living in the church thinking that you are a born again person. My friend, if you are a born again person, you have a role in the kingdom of God. దేవుని యొక్క రాజ్యములో, దేవుని యొక్క సంఘ స్థాపనలో నీకంటూ ఒక పాత్ర ఉండి ఉండాలి. పౌలు భక్తుడు దేవుని సంఘాన్ని శరీరంతో పోల్చాడు. అంటే మనము దేవుని యొక్క సంఘములో, దేవుని యొక్క శరీరములో ఒక భాగం అన్నమాట. దేవుని యొక్క శరీరములో ఒక భాగమై నాకు ఏ పాత్ర లేదు, నాకు ఏ రోల్ లేదనంటే వాడిని ఏమనాలి తెలుసా? అపెండిసైటిస్ గాడు అనాలి. అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అంటారు చూసా, ఆ జాతి అన్నమాట వాడు. ఆడు కడుపులో ఉన్నాడు కానీ పనికి మాలిన వాడు, వాడు శరీరంలో ఉన్నాడు కానీ నిరుపయోగమైనటువంటి. నువ్వు అపెండిసైటిస్ గాడువా? నువ్వు అపెండిసైటిస్ దానివా? ఆలోచించుకో. If you are that, you need to come out of that deception. రెండో రకమైన డిసెప్షన్ ఏంటి తెలుసా? నీకు ఏ వరము లేదని కొంతమంది మౌనంగా కూర్చుంటే, కొంతమంది వరము ఏంటో తెలియనప్పుడు ప్రతి దాంట్లో ఏలాడతాను అంటాడు. ప్రతి దాంట్లో పాస్టర్లకి ఓ భయంకరమైనటువంటి పరీక్ష ఏమనంటే, ఒకరోజు వచ్చేస్తాడు ఒక ఆయన, ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటే చెప్పండి అన్నా, నాకు ఈరోజు ప్రసంగానికి ముందు పాట ఇవ్వా అని అడుగుతాడు. ఆడికి ఇవ్వను అంటే ఒక బాధ, ఇస్తే ఇంకో బాధ. ఆడికి ఇవ్వకపోతే కనుక ఆడు ఇంకో భాగాన్ని తీసుకెళ్ళిపోతాడు, ఇస్తే కనుక సంఘం అంతా ఆ రోజు మెమోరియల్ సర్వీస్ పెట్టుకుంటారు.
అది చాలామంది పాస్టర్లకు ఉండేటువంటి బాధ అది. అది పరిస్థితి. అంటే ఏంటి తెలుసా, ఆడి వరం ఏంటో ఆడికి తెలీదు, నేను ప్రతి దాంట్లో ఏలాడతానంటాడు. అర్థమైందా? నీ వరమేంటో నీకు తెలియనప్పుడు, when you haven't realized who you are, you will try everything. నేను ప్రతి దాంట్లో ఏలాడతా, నాకు కమిటీలో ప్లేస్ ఇవ్వా, నాకు క్వైర్లో ప్లేస్ ఇవ్వా, నాకు దాంట్లో ప్లేస్ ఇవ్వా, నాకు దీంట్లో ప్లేస్. నువ్వేంటో నీకు తెలియదు. You haven't reasoned out. నువ్వేంటో నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలేదు. సాతానుడు నువ్వేంటో నువ్వు తెలుసుకోకుండా ప్రయత్నం చేస్తాడు. అది వాడు చేసేటువంటి పని. He will see that you will not know who you are. నువ్వెవరువో నువ్వు తెలియకుండా చేస్తాడు. మొదటిది మౌనంగా ఉండటం, రెండోది ప్రతి దాంట్లో ఏలెట్టి పాడు పెడతాం, మూడోది మౌనంగా ఉన్నవాడు మౌనంగా ఉండడు. ఎవడైనా సరే అద్భుతంగా వాడబడుతూ ఉంటే వాడికి పుల్లలెడతా ఉంటాడు, వాడికి క్రిటిసైజ్. క్రిటిసైజ్ ఎవడు చేస్తాడో తెలుసా? ఖాళీగా ఉన్నవాడు. బిజీగా ఉన్నవాడికి క్రిటిసైజ్ చేయడానికి టైం ఉంటుందా? ఉండదు. You are concentrating only on your work. వాడు చేస్తున్నాడా లేదా, ఈడు చేస్తున్నాడా లేదా, నీకుంటుందా? ఉండదు. ఈ మధ్యన ఒక మెసేజ్ పంపించారు వాట్సాప్లో, వైరల్ లాగా వచ్చింది, నాకు బాగా అనిపించింది, అది చెప్తున్నాను. ఒక కుర్రోడు చర్చ్కి రావడం మొదలుపెట్టాడంట. మూడు వారాలు వచ్చిన తర్వాత నాలుగో వారం పాస్టర్ గారితో అన్నాడంట, పాస్టర్ గారు మీ చర్చికి నేను రాను సార్ వచ్చే వారం నుంచి అన్నాడంట. ఏ అన్నాడంట, మీ చర్చిలో అందరూ కూడా మొబైల్స్ వస్తున్నారు సార్ మీరు ప్రసంగం చేస్తుంటే అన్నాడంట. అవునా, సరే మానే, ఒక్క పని చేసి మానే అన్నాడంట. ఏంటనంటే గ్లాసు నిండా నీళ్లు పోసుకొని రావా అన్నాడంట. పోసుకొని వచ్చాడు. సార్ ఇదిగోండి మీరు చెప్పినట్లు నీళ్లు పోసుకొచ్చాను. ఓకే, ఈ గ్లాసు నిండా నీళ్లు ఉన్నాయి కదా, ఈ గ్లాసు తీసుకొని చర్చి చుట్టూ రెండు రౌండ్లు తిరుగు, ఒక్క చుక్క కూడా కింద పడకూడదు అన్నాడంట. అంటే మనోడు జాగ్రత్తగా చర్చి చుట్టూ రెండు సార్లు తిరిగాడంట. ఆ టైంలో పాస్టర్ గారు ప్రసంగం చేస్తున్నాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత పాస్టర్ గారు మీరు ప్రసంగం చేసే అంత టైంలో చర్చి చుట్టూ రెండు సార్లు తిరిగాను సార్, ఒక్క చుక్క కూడా కింద పడలేదు అన్నాడంట. Very good. మరి ఆ టైంలో సంఘంలో ప్రజలు ఏం చేస్తున్నారు నీకు తెలుసా అన్నాడు. నాకు తెలియదు సార్, నాకు తెలిసిందల్లా ఒకటే, నీళ్లు కింద పడుతున్నాయా లేదా. నీ జీవితానికి ఒక ఫోకస్ ఉంటే పక్కన వాళ్ళ గురించి నువ్వు పట్టించుకో. When you don't have focus in your life, నీ జీవితానికి ఒక ఫోకస్ లేనప్పుడు ఆడేం చేస్తున్నాడు, అదేం చేస్తుంది, ఆడే డ్రెస్ వేసుకొచ్చాడు, ఇదే డ్రెస్ వేసుకొచ్చింది. You are always worried about others. ఎందుకంటే తెలుసా? You haven't reasoned out who you are. నువ్వెవరువో నువ్వు గుర్తించలేదు, నువ్వెవరువో.